Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలంతో పాటు పెగడపల్లి గ్రామంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలలో భాగంగా ఈ రోజు మండలంలోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు హాజరై ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకోవడం జరిగింది. అనంతరం హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయరమణారావు మాట్లాడుతూ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తామని, ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటామని, దరఖాస్తులు ప్రభుత్వానికి అందజేయాలని చెప్పడం జరిగింది. పేదలకు న్యాయం చేసే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని, అలాగే హుసేమియా వాగు ద్వారా ఎస్ఆర్ఎస్పీ నీరు వస్తాయని, వరి నార్లు పోసుకోవాలని రైతులకు సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్పెషల్ అధికారి తిరుమల ప్రసాద్, ఎంఆర్ఓ జాహిద్ పాషా, ఎంపీడీఓ రామ్మోహన్ చారి, మాజీ ఎంపీపీ గోపగోని సారయ్యగౌడ్, మండల అధ్యక్షులు గజనవేన సదయ్య, జిల్లా ఉపాధ్యక్షులు ఎండి మునీర్, జిల్లా కార్యదర్శి పులి ఇంద్రకరణ్ రెడ్డి, గ్రామాధ్యక్షులు అల్లంల దేవేందర్, నాయకులు మాదాసి సతీష్, బంగారు రమేష్, పొట్యాల మొండయ్య, మేడి అశోక్ గౌడ్, బాలసమ్మయ్య, రణవీణ శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. మహిళలు.
ఎవ్వరు మన మనం మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి.
శ్రీ శివాంజనేయ స్వామి దేవతా కృపకటాక్ష సిద్ధ్యర్థం మనోరథ బలం పుత్ర పౌత్రం యస్మాత్ తస్మాత్ శృంగేచ్ఛదః శాంతిం ప్రయచ్చ మే.
ఇటు అట్టుకోరు, ఇటు చూడు. బంగారు రమేష్ అవపడతారండి.
ముందటికి రా సతీష్, పక్కకు రా.
పక్కకు రాదురు ఇద్దరు అడతారు.
అన్నను వీళ్ళిద్దరిని పక్క పెట్టుర్రి.
పక్కకు రా.
ఓ తల్లి, అడుగు అడుగు అడుగు. లేపితే నచ్చట్టుంది కానీ లేపితే పని చేస్తాను. అన్న ఇటు చూడు అన్న అన్న.
హైదరాబాద్ పోతాం, దాన్ని ఫాలో అప్ చేస్తా, కంపల్సరీ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తాం, సరేనా? రైట్. పోస్ట్ మార్టమా? సరే, పెద్దపల్లి పోయేటప్పుడు పోతాం కానీ ఇక్కడ హైదరాబాద్ చేద్దాం, సరేనా? నీళ్ళు ఇప్పించే కార్యక్రమాన్ని చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ఇప్పిస్తాం, అందులో డౌట్ లేదు. అదేవిధంగా మరి ఇక్కడ రైతులు కూడా మీరు నార్లు పోసుకోరు, రైతులు కూడా నార్లు పోసుకొని పోయినసారి కంటే నీళ్ళు షార్టేజ్ ఉన్నాయి, అలా ఇవి షార్టేజ్ ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇప్పిస్తాం. కొంచెం వర్షాలు కూడా తక్కువ పడ్డాయి, వాటర్ షార్టేజ్ ఉంది, ఇబ్బంది ఉంది. కానీ అవన్నీ ఏం నడవై కంపల్సరీ ఇవ్వాలని చెప్పి ఇప్పుడు నేను అత్తు అత్తు ఎస్సీ గారితో మాట్లాడుకుంటూ వచ్చిన బండే ఖచ్చితంగా ఇప్పిస్తాం. బేఫికర్ ఉండదు, సరేనా? బేఫికర్గా ఉండదు. ఇక ఉల్లాడతలేవు, బోర్లలో బావిలలో నీళ్ళు వెళ్తున్నాయి. సంక్రాంతి సంక్రాంతి పోతే ఉల్లాడు స్టార్ట్ అవుతుంది. నేను రైతునేనే, నాకు తెలుసు నీళ్ళు ఎప్పుడు.